తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ కుటుంబ సభ్యులందరూ మైక్ కనిపిస్తే రెచ్చిపోతారు. తమకు అందుబాటులో ఉన్న సమాచారాన్ని వారు అద్భుతంగా ప్రజలకు నచ్చేలా చెప్పగలుగుతారు. కెసిఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు ఎవరికి ఎవరూ తీసిపోరు. ఉద్యమ కాలంలో వీరు వీరు ఊదే తంబూరాకు నాగుపాముల్లా తలలూపిన తెలంగాణ ప్రజ వీరు చెప్పే మాటలను ఇప్పుడు ప్రస్తుతం ఒకటికి రెండుసార్లు బేరీజు వేసుకుంటున్నారు. చెప్పేది నిజమా కాదా అని ఆలోచిస్తున్నారు. సామాన్య ప్రజల్లో సైతం ఈ వివేచన శక్తి ఉంటుందన్న వివేచన కెసిఆర్ కుటుంబ సభ్యుల్లో కొరవడింది. ఎల్కతుర్తి వేదికగా జరిగిన భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనం తరలిరావడంతో బీఆర్ఎస్ యంత్రాంగంలో నయాజోష్ కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఈ సభలో ప్రతిబింబించిందని పార్టీ నాయకులు విశ్లేషిస్తున్నారు. ప్రభుత్వంపై అసంతృప్తి ఉన్నందునే పెద్ద ఎత్తున జనం తరలివచ్చారనే భావన పార్టీ నాయకత్వం వ్యక్తం చేస్తుంది. అయితే వీరందరినీ తరలించుకొచ్చారన్న విషయాన్ని మాత్రం వారు ఎక్కడ చెప్పడం లేదు. తిరిగి ప్రజాక్షేత్రంలో అడుగు పెడతానని సభావేదికగా కెసిఆర్ చేసిన ప్రకటన కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. పార్టీ ఆవిర్భావ సమయంలో నిర్వహించిన వరుస బహిరంగ సభలు పునాదులను బలోపేతం చేసిన విషయాన్ని పార్టీ శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. అదే తరహాలో మరికొన్ని బహిరంగ సభలు నిర్వహించాలని నిర్ణయించారు. ఎల్కతుర్తి సమావేశానికి జనం బాగానే తరలివచ్చారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కెసిఆర్ ఒక్కరే ప్రసంగించడం కుటుంబ సభ్యులకు అంతగా రుచించకపోయినా ప్రసంగాలు తక్కువగా ఉండటం ప్రజలకు బాగానే నచ్చింది. నిధులు, నీళ్లు, నియామకాల పేరుతో ఉద్యమం ఉద్యమ ఉద్యమించి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుని ప్రజల తెచ్చుకున్న ప్రజలు తమ ఉద్యమ లక్ష్యాలు నెరవేరాయా లేదా అన్న మదింపు చేసుకుంటున్నారు. కేసీఆర్కు పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేయటానికి ప్రజలు అవకాశం కల్పించారు. కెసిఆర్ హయాంలో రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం రెట్టింపు అయింది. ఇది వాస్తవం. ప్రధానంగా హైదరాబాద్ నుంచి వస్తున్న అపార ఆదాయం వల్ల ఇది సాధ్యమైంది. రైతు బంధు వంటి పథకాలు అమలు చేసిన గ్రామీణ ప్రజలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కెసిఆర్ పాలనను తిరస్కరించారు. కెసిఆర్ పాలనలో ఇరిగేషన్ ప్రాజెక్టులలో ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో విపరీతంగా అవినీతి జరిగింది. నిధుల దుర్వినియోగం జరిగింది. లక్ష కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ఈ ప్రాజెక్టు వల్ల దమ్మిడి ఆదాయం లేకుండా పోయింది. రాష్ట్ర ప్రభుత్వంపై నడ్డి విరిగే వడ్డీ భారం మిగిలింది. మేము శుద్ధపూసలమని కెసిఆర్ ఆయన కుటుంబ సభ్యులు చెబితే విశ్వసించడానికి ప్రజలు ప్రస్తుతం సిద్ధంగా లేరు. ఉద్యమ సమయానికి ప్రస్తుతానికి ఉన్న మౌలిక తేడాలను కెసిఆర్ కుటుంబ సభ్యులు గుర్తించాల్సి ఉంటుంది. కెసిఆర్ దురదృష్టవశాత్తు అసెంబ్లీ ఎన్నికల ముందే మేడిగడ్డలో కొంత ప్రాంతం కుంగిపోయింది. అంతకుముందు కాళేశ్వరంలో అవినీతి ప్రచారం గిట్టని ప్రతిపక్షాలు చేస్తున్నదని ప్రజలు సందేహించారు. కానీ మేడిగడ్డ కూలిన తరువాత ప్రజల్లో అనుమానాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు అవి స్థిరపడ్డాయి. కాళేశ్వరం ఎత్తిపోతల పథకం గజ్వేల్ ఈఎన్సీ భూక్యా హరిరామ్ అక్రమాస్తుల చిట్టా చూస్తే ఎవరికైనా గుండె ఆగిపోతుంది. ఒక ఒక ఇంజనీర్ ఇన్ చీఫ్ ఇన్ని ఆస్తులు కూడబెడితే అప్పటి ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి, ఆర్థిక మంత్రి ఎంత మొత్తం అక్రమంగా కూడబెట్టారన్న చర్చ కూడా ప్రజల్లో ప్రారంభమైంది. హరిరామ్ ఆస్తులపై ఏకకాలంలో సోదాలు చేసిన ఏసీబీ బృందాలు పలు చోట్ల భూములు, ఇతర ఆస్తులు ఉన్నట్లు గుర్తించాయి. ఇప్పటి వరకు గుర్తించిన ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో రెండు వందల యాభై కోట్లకు పైనే ఉంటుందని ఏసీబీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే స్వాధీనం చేసుకున్న ఆస్తుల పత్రాలను పరిశీలిస్తున్నారు. శ్రీ హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో రెండు ఇండిపెండెంట్ గృహాలు, షేక్పేటలో ఒక విల్లా, కొండాపూర్లో ఒక విల్లా, మాదాపూర్లో ఒక ప్లాట్, నార్సింగిలో ఒక ప్లాట్, అమరావతిలో ఒక వాణిజ్య స్థలం, మర్ మర్కుక్ మండలంలో ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, పటాన్ చెరువులో ఇరవై గుంటల భూమి, బొమ్మల రామాలో ఆరు ఎకరాల మామిడి తోటలో కూడిన ఫామ్ హౌస్, కొత్తగూడెంలో నిర్మాణంలో ఉన్న ఒక భవనం, కుత్బుల్లాపూర్లో మిర్యాలగూడలో స్థలాలు ఉన్నట్లు కీలక ఆధారాలను అధికారులు సేకరించారు. బంగారు ఆభరణాలు, ఇతర విలువైన వస్తువుల విలువ కట్టె పనిలో ప్రస్తుతం ఏసీబీ అధికారులు ఉన్నారు. అదేవిధంగా మూడు బ్యాంకుల లాకర్లు గుర్తించారు, వాటిని తెరవాల్సి ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఖర్చు చేసిన నిధుల్లో ఆరు శాతం ఎవరికేందాయి, మూడు శాతం ఎవరికేందాయి, రెండు శాతం ఎవరికేందాయి, ఒక శాతం నిధులు ఎవరికేందాయి అన్న అంశాలపై ప్రజలు ఎవరితో ఎవరి తోచిన విధంగా వారు మాట్లాడుకుంటున్నారు. అందువల్ల కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యుల వాక్చాతుర్యాన్ని కామెడీ షోగా భావించే వారి సంఖ్య పెరిగిపోతున్నది. ఈ పరిస్థితుల్లో ఏ ఉద్యమాలకు నాయకుడికైనా బాధ కలుగుతుంది, అక్కసు ఏర్పడుతుంది. కేసీఆర్ అక్కసంతా ఎల్కతుర్తి సభలో బయటపడింది. రాష్ట్రంలో జరిగే అన్ని అనర్థాలకు కారణం మీరంటే మీరని బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఆరోపించుకుంటున్నారు. ఎవరు ఎవరి మీద ఎన్ని విమర్శలు చేసినా, ఆరోపణలు చేసినా రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ కొన్ని రంగాల్లో అభివృద్ధి సాధించింది, కొన్ని రంగాల్లో దుబారా వ్యయం చేసింది. రాష్ట్ర పాలనా యంత్రాంగంలో జవాబుదారీతనం పూర్తిగా లోపించింది. కుటుంబ పాలన ఎక్కువైంది, అవినీతి విశ్వరూపం ధరించింది. కేవలం రాజకీయ నాయకుల్లోనే కాకుండా పాలనా యంత్రాంగంలో కూడా బరితెగింపు, అవినీతి హద్దులు దాటాయి. హరిరామ్ సంఘటన దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అందువలన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. నీతి ఆయోగ్ అంచనా ప్రకారం ఆంధ్రప్రదేశ్ రెండు వేల పది రెండు వందల పదిహేడు అంశాలలో ఉత్తమ పద్ధతులను అనుసరిస్తుంటే తెలంగాణ నూట తొంభై ఆరు అంశాలలో ఉత్తమ పద్ధతులను అనుసరిస్తున్నది. వ్యవసాయం, విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం, ఎంఎస్ఎంఈ, స్కిల్లింగ్ అంటే నైపుణ్యాల శిక్షణ, జీవనోపాధి, నీరు, టూరిజం, పట్టణీకరణ వంటి రంగాలలో తెలంగాణ సంతృప్తికరమైన పద్ధతులను అనుసరిస్తున్నది. మిషన్ భగీరథ పథకం కెసిఆర్ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చింది, ఓట్లు కూడా తెచ్చింది. రైతు బంధు నమూనాగా పెట్టిన అనేక బంధులు ఎదురుతన్నాయి. అందువలనే టీఆర్ఎస్ ప్రారంభించి శూన్యం నుంచి సునామీ సృష్టించిన కెసిఆర్ మళ్ళీ శూన్యం వైపు ప్రయాణం ప్రారంభించారు. అయితే ఎల్కతుర్తి సభలో సభతో తమ జాతకం మళ్ళీ తిరగబడుతుందని బీఆర్ఎస్ శ్రేణులు ఆశిస్తున్నాయి. ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచే కెసిఆర్ తెలంగాణ రాజకీయ చక్రం తిప్పగలరని దిగువ స్థాయి కార్యకర్తలు భావిస్తున్నారు. అయితే అధికారంలో ఉండే ప్రభుత్వాలతో పనులు కావాల్సిన ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు పార్టీకి ఇప్పటికే దూరం అయ్యారు. అలాగే ఎల్కతుర్తి సమావేశంలో కెసిఆర్ తన పాత అలవాట్లను మార్చుకోకుండా అసత్యాలను, అర్ధసత్యాలను కలబోసి జనంలోకి వదిలారు. ఆయన చెప్పిన అబద్ధాలపై చర్చించాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఒక్కటి మాత్రం పరిశీలిద్దాం. సుమారు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేశామని కెసిఆర్ చెప్పారు. ప్రయత్నం చేశారు, ప్రయత్నం ఎంతమేర ఫలించిందన్న విషయాన్ని మాత్రం ఆయన చెప్పలేదు. ఉద్యమ సమయంలో ఇంటింటికి ఓ ఉద్యోగం అని చెప్పిన కెసిఆర్ ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నాలు చేశారట. చంద్రబాబు నాయుడు అయితే ఉద్యోగాలు ఇప్పించేశానని ప్రగాలు ప్రగల్భాలు పలికేవాడు. పాపం చంద్రశేఖరరావు గారు కొంచెం మొహాట పడ్డారు. కెసిఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై కోట్లు ఉన్న IT ఎగుమతులను రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లకు పెంచారట. అంటే నలభై వేల కోట్లనిపై పొరపాటు నలభై కోట్లు అని చెప్పి ఉండవచ్చు. అయినా అది కూడా వాస్తవమా కాదనేది చూద్దాం. వాస్తవం ఏమిటంటే తెలంగాణ నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగులో యాభై ఏడు వేల రెండు వందల యాభై యాభై ఎనిమిది కోట్ల మేర IT ఎగుమతులు జరిగాయి. రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి అవి పదిహేను పాయింట్ ఏడు శాతం పెరిగి అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల స్థాయికి చేరాయి. రెండు వేల ఇరవై మూడులో కెసిఆర్ దిగిపోయే నాటికి IT ఎగుమతులు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు దాటడం మాత్రం వాస్తవం. కెసిఆర్ పాలనలో ఆయన కుమారుడు కేటీఆర్ IT రంగం అభివృద్ధికి విశేష కృషి చేయటం కూడా వాస్తవం. అందువల్లనే జంట నగరాల ప్రజల్లో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు జేజేలు పలికారు. పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం పార్టీని మళ్ళీ తిరస్కరించారు. అందుకు కారణం ఏమిటో కెసిఆర్ కుటుంబ సభ్యులు ఆత్మవిమర్శ చేసుకోవాలి. కెసిఆర్ పాలనలో అభివృద్ధి వాస్తవం, అవినీతి అంతకంటే వాస్తవం, కుటుంబ పాలన మరీ మరీ వాస్తవం. బహిరంగ సభలకు జనం వచ్చిన వారందరూ ఓట్లు వేస్తారనుకోవటం ఒక భ్రమ. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ముందు ఏర్పాటు చేసిన సిద్ధం సభలకు జనం వేలకు వేలు తరలి వచ్చారు. జగన్కు విజయం అయినా జగన్ను విజయం వరించలేదు. ఇది రాజకీయ నాయకులందరికీ గుణపాఠం కావాలి. ముఖ్యంగా కెసిఆర్, కేటీఆర్, ఆ పార్టీకి చెందిన వారందరూ ఈ అంశాన్ని గమనించాల్సి ఉంటుంది.